స్టార్టింగ్ మోడల్ capacity మూడు వందల కిలోలండి.
హై ఎండ్ అండి
హై ఎండ్ వచ్చేటప్పటికి రెండు వేల కిలోలండి.
రెండు వేల కిలోలు గంటకి.
రెండు వేల కిలోలు గంటకి. గంటకి చాఫ్ కట్టర్ మాత్రం టూ ఇన్ వన్ చెప్పేసి అంటారండి.
అంటే కరెంట్ లేనప్పుడు మాన్యువల్గా తిప్పుకోవచ్చు.
మాన్యువల్గా తిప్పుకోవచ్చు. ఈ చాఫ్
మన దగ్గర ఎన్ని రకాల చాప్ కట్టర్స్ ఉండవచ్చండి సుమారు?
మొత్తం పది రకాల చాఫ్ కట్టర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి.
Hello guys, welcome back to my channel Raithuwala. అందరు నమస్కారం అండి, నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం కృష్ణా జిల్లా Vijayawada లో ఉన్నామండి. చాప్ కట్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉన్నాం. డైరీ మిత్ర వాళ్ళు అయితే చేస్తున్నారు. అసలు వీళ్ళ దగ్గర ఎంత కెపాసిటీ ఉంటే, ఎంత ఏ రేంజ్ వరకు ఉంటే అన్ని రాజేంద్ర కుమార్ గారు అవుతున్నారు. ఆయన అడిగి పూర్తిస్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చాప్ కట్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అని చెప్పారు కదా, మన దగ్గర ఎన్ని రకాల చాప్ కట్టర్స్ ఉండవచ్చండి సుమారు?
మొత్తం పది రకాల చాఫ్ కట్టర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ప్రస్తుతానికి.
ఇప్పుడు మనం చూస్తున్న చాప్ కట్టర్స్ ఉన్నట్లు అన్నింటిలో కన్నా కొత్తగా డిఫరెంట్గా ఉంది కదా సార్.
అవును సార్.
సార్ వీటి స్పెషాలిటీస్ ఏంటండి?
సార్ ఈ చాఫ్ కట్టరు నిజమే మీరు చెప్పినట్లే ఇది మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మేము మాత్రమే ఇస్తున్నాం. ఇది మినీ బ్లోయర్, మేము దీనికి చోటు అనే పేరు పెట్టుకున్నాం సార్.
ఏం పేరు సార్?
చోటు.
చోటు.
ఈ పేరు ఎందుకు అంటే ఇది అన్ని బ్లోయర్లా కాకుండా సైజులో కొద్దిగా చిన్నగా ఉండి పని మాత్రం పెద్దవాళ్ళలాగా చేస్తుంది, అందుకోసం.
ఓకే ఓకే
అదే కాకుండా ఇది ఏంటంటే ఒకవేళ రేట్ ఎక్కువ లేని పెట్టుకోలేని రైతులకి, ఒకవేళ యాభై పైసలు ఉన్నోళ్ళకి కూడా ఇది గట్టిగా పనిచేస్తుంది. దీనికి కూడా పెద్ద మిషన్స్ లాగే ఫైవ్ హెచ్పి చాఫ్ మోటార్తో రన్ అవుతుంది.
ఓకే.
దీని output thousand kilos per hour, గంటకి వెయ్యి కిలోల అవుట్పుట్ ఇస్తుంది. ఇది ఎండుగడ్డి, పచ్చిగడ్డి అన్ని రకాల గడ్డిలను కట్ చేస్తుంది.
గంటకు వెయ్యి కేజీలు
అదే కాకుండా దీని పనితనం అయినా స్పీడ్ అయినా ప్రతిదీ కూడా ఎక్సలెంట్ అని చెప్తున్నారు.
సార్. దీని
దీనికి కూడా సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాం. మోటార్కి వన్ ఇయర్ రీప్లేస్మెంట్ వారంటీ ఉంటుంది. మోటార్ ఫుల్లీ ఆ కాపర్ వైండింగ్ మోటార్ మాత్రమే ఇస్తున్నాం. ఇది ఓన్లీ మళ్ళీ చెప్తున్నాను సార్, మన దగ్గర మాత్రమే దొరుకుతుంది ఈ చాఫ్ కట్టర్.
ఓకే ఓకే. అంటే డైరీ మిత్ర వాళ్ళది స్పెషాలిటీ.
డైరీ మిత్ర ఆ డైరీ మిత్ర దగ్గరే దొరుకుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన చాఫ్ కట్టర్ అండి. ఇది చిన్న రైతులకు కానీ పెద్ద రైతులకు కానీ చాలా ఈజీగా ఉపయోగపడే చాఫ్ కట్టరు. అన్ని కేటగిరీ డైరీ ఫార్మ్స్కి వాడతారు. ఇది గేర్లెస్ చాఫ్ కట్టర్ అంటారు. బ్లోయర్లోనే గేర్ లేకుండా వస్తుంది. మా దగ్గర చాఫ్ కట్టర్స్ నెలకి ఒక ఇరవై అమ్మితే అందులో దగ్గర దగ్గర ఒక పది పన్నెండు చాఫ్ కట్టర్స్ ఇవే అమ్ముతాం. ఇవి తీసుకున్న రైతులు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇదేంటంటే గంటకి ఎనిమిది వందల కిలోల పచ్చిగడ్డి కానీ ఎండిగడ్డి కానీ ఏదైనా కట్ అవుతూ ఉంటుంది. ఈ చాఫ్ కట్టర్ లైఫ్ కూడా ఎక్కువ వస్తుందండి. ఈ గేర్లెస్ కావడం వల్ల రేటు తక్కువ, చిన్న రైతులకు కూడా అందుబాటులో ఉంటుంది. ఒక పశువు నుంచి మొదలు పెడితే రెండు వందల పశువులకు కావాల్సిన చాఫ్ కట్టర్స్ అన్నీ కూడా మేమే తయారు చేస్తున్నామండి. వాటిలో టూ హెచ్పి నుంచి మొదలు పెడితే ఫైవ్ హెచ్పి చాఫ్ కట్టర్స్లు సింగిల్ పేస్లో త్రీ పేస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది.
మా దగ్గర ఉన్న చాఫ్ కట్టర్స్ అన్నిటిలో కూడా స్టార్టింగ్ చాఫ్ కట్టర్ అంటే పెద్ద వీల్ చాఫ్ కట్టరు మా నుంచి మొదలు పెడితే ట్రాక్టర్తో నడిచే చాఫ్ కట్టర్స్ వరకు కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
అంటే ఇవన్నీ మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయా సార్?
అవునండి, ఇవన్నీ కూడా మన దగ్గరకే జరుగుతుంది.
ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మన డైరీ మిత్ర అనే బ్రాండ్తోనే మనం ఇస్తున్నాం.
సో ఇప్పుడు చాప్ కట్టర్స్ తీసుకుంటే వీటికైనా వారంటీలు ఏమైనా ఉంటాయండి?
ఉంటాయి సార్. అయితే ప్రతి చాఫ్ కట్టర్ కూడా, చాఫ్ కట్టర్ అనేది ఐరన్ బాడీ కాబట్టి మేమేం చేస్తున్నాం అంటే ఎవరి దగ్గర లేనటువంటి మేము కనీసం ఒక మూడు నెలల్లో మీరు తీసుకున్న చాఫ్ కట్టర్ కనుక ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కొత్త చాఫ్ కట్టర్ డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాం రీప్లేస్మెంట్.
ఓకే, రీప్లేస్మెంట్.
అది కాకుండా మోటార్కి కనీసం అంటే సంవత్సరం పాటున మీరు ఏ లెవెల్ చాఫ్ కట్టర్ తీసుకున్నా, ఏ కెపాసిటీ తీసుకున్నా సరే సంవత్సరం వరకు మోటార్ ఇబ్బంది అనిపిస్తే రీప్లేస్మెంట్ వారంటీ డైరెక్ట్గా.
చాప్ కట్టర్ తీసుకున్న వాళ్ళకి త్రీ మంత్స్లో replacement warranty, machine motor వచ్చి
machine మోటార్ వచ్చేసి సంవత్సరం రీప్లేస్మెంట్ వారంటీ ఇస్తున్నాం.
వన్ ఇయర్ రీప్లేస్మెంట్ వారంటీ.
అది కాకుండా ఎవరి దగ్గర లేనటువంటి మన మోటార్స్ వచ్చేటప్పటికి మొత్తం కాపర్ వైండింగ్ వస్తుంది లోపట.
ఓకే,
అది జెన్యున్గా two H P, three H P, five H P.
ఐదు పశువులు ఉన్నోళ్ళు, పది పశువులు ఉన్నోళ్ళు ఉంటారు కదండి, చిన్న చిన్న రైతులు.
అవును సార్, అవును సార్,
వాటికి సంబంధించి మన దగ్గర ఉన్న చిన్న చిన్న కెపాసిటీ చాప్ కట్టర్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇది వచ్చేటప్పటికి చిన్న కెపాసిటీ చాఫ్ కట్టర్ అండి.
ఓకే,
ఇది అంటే పది పశువులు ఉన్న రైతు వరకు ఇస్తాం. దీని తర్వాత పది నుంచి ఇరవై పశువులు ఉన్న రైతుకి ఒకటి ఉంటుందండి.
ఓకే,
అంటే ఈ చాఫ్ కట్టర్ వచ్చేటప్పటికి గంటకి మూడు వందల కిలోలు అయితే కట్ చేస్తుంది, మూడు వందల కేజీలు.
గంట మూడు వందల కేజీలు. ఓకే,
తర్వాత చాఫ్ కట్టరు ఐదు వందల కేజీలు. దాని తర్వాత చాఫ్ కట్టరు ఇది బ్లోయర్ టైప్ వస్తుంది, హెవీ మోడల్. ఇవి మన దగ్గర ఎక్కడ దొరకకూడదు, దొరకవు.
ఓకే,
ఇదే మొట్టమొదటిసారిగా మనం కూడా తీసుకొచ్చింది. ఇదైతే ఎనిమిది వందల కిలోలు కట్ చేస్తుంది గంటకి ఎనిమిది వందల కిలోలు.
గంటకి.
చాఫ్ కట్టర్ వచ్చేసి గంటకి పదిహేను వందల కిలోలు కట్ చేస్తుంది.
ఓకే,
ఇది ఫైవ్ హెచ్పి కెపాసిటీ మోటార్తో వస్తుంది.
ఇది గ ఓకే
లేదు అంటే త్రీ హెచ్పి కావాలనుకున్న వాళ్ళకి త్రీ హెచ్పి మోటార్ వేసి ఇస్తాం.
ఓకే
దీంట్లో మొత్తం వచ్చేటప్పటికి మూడు ఎగ్జిట్లు ఉంటాయండి.
ఓకే
ఒకటేమో కింద అటువైపు ఉంటుంది, ఇది రెండో ఎగ్జిట్. ఇది కూడా వద్దనుకుంటే పైన మూడో ఎగ్జిట్.
మూడో ఎగ్జిట్.
జనరల్గా అన్ని చాఫ్ కట్టలకు ఉండేది రెండు ఎగ్జిట్లే ఉంటాయి. ఆ రెండు ఎగ్జిట్లు పైన కింద.
అవునండి.
కానీ మేము ఎక్స్ట్రాగా మూడోది కూడా ఇస్తున్నాం. ఈ బాడీ విడుతు చూసినప్పటికీ లోకల్ ఎక్కడైనా సరే ఆంధ్రాలో దొరికే చాఫ్ కట్టర్స్ అన్నిటిలో కూడా ఈ బాడీ వెయిట్ హెవీగా ఉంటుంది.
ఓకే,
వెడల్పులోనైనా ఎత్తులోనైనా కెపాసిటీలోనైనా అన్నిటిలో మేమైతే full guarantee, Full guarantee ఇస్తున్నాం.
full guarantee.
దీనికి
అంటే దీంట్లో ఫైవ్ హెచ్పి మోటార్తో ఇస్తారు,
ఫైవ్ హెచ్పి మోటార్ వేసి ఇస్తాం. ఒకవేళ రైతులకి ఫైవ్ హెచ్పి అంటే ఇబ్బంది అనిపించి త్రీ హెచ్పి కూడా రన్ అవుతుంది, పదిహేను వందల కిలోలు.
త్రీ హెచ్పి కూడా రన్ అవుతాయి.
ఇదే కాకుండా దీనికంటే ఇంకా పెద్ద చాఫ్ కట్టర్ కూడా ఉంది సార్.
ఆహా, అది
అది ట్రా ట్రాక్టర్ ఆపరేటెడ్ చాఫ్ కట్టర్ అంటారు.
అంటే ఓన్లీ ఇప్పుడు మన ట్రాక్టర్తోనా అండి ఇది?
ఇదేంటంటే మన దగ్గర ఒకవేళ వంద పశువులు రెండు వందల పశువులు ఉన్నాయి అనుకోండి, యాభై పశువులు ఉన్న రైతులు ఏం చేస్తారు అంటే ఇంకా ముందు ముందు పెంచుకునే ఆలోచన ఉంటుంది. వాళ్ళకి మేము ఇది సజెస్ట్ చేస్తాం. ఇదైతే డైరెక్ట్గా అంటే కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయి అంటే ట్రాక్టర్ ఆపరేటెడ్ చాఫ్ కట్టర్స్ రెండు లక్షలు ఇట్లా అమ్ముతారు.
అవునవును అవును.
అంత కూడా పెట్టనవసరంలా. ఇది లక్ష రూపాయల లోపటే మీకు యాభై వేల నుంచి లక్ష రూపాయల లోపటే మీకు అందుబాటులో ఉండి గంటకు వచ్చేసి రెండు వేల కిలోల అవుట్పుట్ ఇస్తుంది, కేజీల అవుట్పుట్.
ఓకే, రెండు వేల కేజీలు.
ఇది twenty five H P tractor, thirty five H P normal tractors కూడా రన్ అవుతూ ఉంటుంది.
Okay okay ఓకే,
దీని వెయిట్ ఓవరాల్గా వచ్చేసి మూడు వందల కిలోల వరకు మేము ఇస్తాం.
అంటే ఓన్లీ మిషన్.
మిషన్ వెయిట్ మూడు వందల కిలోలు. మన దగ్గర అంటే చాలా కాన్ఫిడెంటల్గా మనం చెప్తాం రెండు వేల కిలోలు కట్ అవుతుందని చెప్పి.
ఓకే, రెండు పర్ గంటకి.
గంటకి రెండు వేల కిలోలు కట్ అవుతుంది.
సార్ ఇప్పుడు మనం చూస్తున్న చాప్ కట్టర్ గంటకి రెండు వేల కేజీలు అన్నారు కదండి కెపాసిటీ.
అవును సార్, రెండు వేల కేజీలు అండి.
దీనికి అవుట్పుట్ ఎన్ని ఉంటుందండి? ఎగ్జిట్స్
ఎగ్జిట్స్ వచ్చే మూడు ఎగ్జిట్స్ ఇస్తున్నామండి.
మూడు ఎగ్జిట్స్,
జనరల్గా చిన్న చాఫ్ కట్టర్స్కి ఎలా ఉంటుందో రైతులకు అనుకూలంగా ఉండే విధంగా దీనికి కూడా మూడు ఎగ్జిట్లు ఇస్తున్నాం.
మూడు exits.
Same five H P chaff కట్టర్ల మాదిరే, కాకపోతే ఇది ట్రాక్టర్ ఆపరేటెడ్ చాఫ్ కట్టరే.
ఓకే,
కానీ ఒకవేళ రైతు వాళ్ళకి సంబంధించి మోటార్స్ పెట్టుకోవాలి అంటే దీనికి సెవెన్ హెచ్పి కానీ టెన్ హెచ్పి కానీ చా మోటార్ వాళ్ళు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఆ మోటార్ బేస్ కూడా కింద ఇస్తున్నాం ఆల్రెడీ.
అంటే ఇది టూ ఇన్ వన్ అని చెప్తారా?
ఆ టూ ఇన్ వన్ అంటే మోటారు కమ్ ట్రాక్టర్ ఆపరేటెడ్ అలా అయితే చెప్పవచ్చు మనం.
ఓకే ఓకే,
ట్రాక్టర్స్ వచ్చేటప్పటికి మనకు ట్వంటీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ కానీ థర్టీ హెచ్పి ఫార్టీ హెచ్పి ఏదైనా సరే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
అవును, దాని ప్రకారమే వెళ్తూ ఉంటుంది.
అంటే ఒక వన్ అవర్లో మనం రెండు వేల కేజీలు.
రెండు వేల కేజీలు అండి, రెండు వేల కేజీలు పెద్ద డైరీ ఫార్మ్స్కి చాలా యూజ్ అవుతుంది. తీసుకెళ్ళిన ప్రతి ఫార్మర్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అవునా సార్?
అవునండి,
సార్ మామూలుగా అయితే మన దగ్గర చిన్న చిన్న ఐదు పశువులు ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళకి మన దగ్గర వాళ్ళకి సంబంధించిన ఉన్నాయా మిషన్స్?
ఉన్నాయండి. ఐదు పశువులు కదా, పది పశువుల వరకు నుంచి మొదలు పెడితే మనకి పది పశువులకైతే ఇది ఇస్తున్నాము, ఇది ఆల్రెడీ చెప్పినాం, ఇది కట్ చేసాము.
పర్లేదు పర్లేదు చెప్పండి.
పది పశువులకైతే ఇది ఇస్తున్నాం. ఒక ఇది కెపాసిటీ గంటకి మూడు వందల కిలోలు అండి.
దీని కెపాసిటీ ఎంత అండి?
దీనికి two H P motor copper wire ఇస్తున్నాం, కాపర్ వైండింగ్తో టూ హెచ్పి మోటార్. దీని మోటార్ కూడా రీప్లేస్మెంట్ వారంటీనా. ఇంత చిన్న చాఫ్ కట్టర్ అయినా స్టార్టింగ్ మనకి ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి మొదలు పెడితే మనకి ఇక హై రేంజెస్ ఉన్నాయి, లక్ష రూపాయల వరకు కూడా మన దగ్గర చాఫ్ కట్టర్స్ దొరుకుతాయి.
ఓకే ఓకే,
అయితే మన దగ్గర మొత్తం పది మోడల్స్ ఉండడం వల్ల ఈ రేట్ అనేది నేను చెప్పలేకపోతున్నా. రైతులు ఎవరైనా డైరెక్ట్గా కాల్ చేస్తే ఆ ఉన్న బ్లేడ్లు ఎన్ని ఉన్నాయి, రోలర్స్ ఎన్ని ఉన్నాయి, ప్రతిదీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయగలం.
ఓ ఓకే ఓకే, ఎక్స్ప్లెయిన్ చేయగలరు. ప్లస్ దీనికి వారంటీ ఎక్స్ప్లెనేషన్, రీప్లేస్మెంట్ వారంటీ.
అవును, వారంటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేమే. ఎందుకు అంటే పది మోడల్స్ కాబట్టి పది మోడల్స్కి మూడు బ్లేడ్లు, రెండు బ్లేడ్లు ఇలా రకరకాలుగా ఉన్నాయి.
Okay,
ఇదన్నీ కూడా మేము ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా ఈజీ అవుతుంది ఈ పది మోడల్స్ కూడా.
ఈజీ అవుతుంది. చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అయితే అమ్ముతున్నారు డైరీ ఫార్మ్స్కి అయితే. ఎంత చాప్ కట్టర్స్ మీకు ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఏవో వాట్సాప్ చేసినా సరే, కాల్ చేసినా చేసినా సరే అయితే వీళ్ళు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఒకటి కాదు రెండు కాదు చాలా రకాల మో మోడల్స్ అయితే ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. వీళ్ళ దగ్గర starting three three hundred kgs capacity, five hundred kgs capacity, eight hundred kgs capacity, thousand kgs capacity, fifteen hundred kgs, two two thousand kgs capacity వరకు అయితే మిషన్లు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అదే అంతేకాకుండా వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా చాప్ కట్టర్స్ తయారు చేసి అమ్ముతున్నాను అయితే చెప్ చెప్పడం జరిగింది. మోటార్కి అయితే వన్ ఇయర్ రీప్లేస్మెంట్ వారంటీ అయితే ఇస్తున్నారు, బాడీకి అయితే త్రీ మంత్స్ రీప్లేస్మెంట్ వారంటీ అయితే ఇస్తున్నారండి. మీ దగ్గర ఏ డైరీ మీ దగ్గర ఏ చాప్ కట్టర్స్ ఉన్నా సరే వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ అండ్ సర్వీస్ కూడా చేస్తా అని చెప్తున్నారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద చాప్ కట్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీతో ఉన్నాం. ప్రజెంట్ మనం ఉన్నది Vijayawada.